యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో operation kagaarను బేషరతుగా నిలిపివేయాలని కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పౌర సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ సమితి పేరుతో జరుగుతుంది. ప్రధానంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, ఆయన చెప్తున్నటువంటి నినాదాలు ప్రజాస్వామ్యం పేరుతో ప్రజాస్వామ్యం పేరుతో వికసిత భారత్ పేరుతో, మే మేక్ ఇన్ ఇండియా పేరుతో ఇలాంటి కొన్ని నినాదాల చాటున ప్రజలను మోసం చేయదలుచుకున్నాడు. ఆ నినాదాలు ఏవైతే ఉన్నాయో బూటకమైనవి, ప్రజలకు ద్రోహం చేసేటువంటివి. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో, దండకారణ్యంలో, మధ్య భారతదేశంలో సజీవంగా ఆదివాసీలను, గిరిజనులను, అడవిని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి, జీవిస్తున్నటువంటి ప్రజలను మావోయిస్టులను చిత్రహింసలతోటి క్రూరంగా హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాం. మావోయిస్టులు ఆయుధాలు పట్టుకున్నారు కాబట్టి మేము అంతం చేస్తాము, హత్యలు చేస్తాము అని చెప్తున్నారు. కానీ నిన్ననే నాలుగు రోజుల క్రితమే రాకేష్ తికాయత్ అనేటువంటి రైతు ఉద్యమ నాయకుడు, ఆయన మీద ఆర్ఎస్ఎస్ మతోన్మాద గుండాలు నిరాయుధంగా ఒక సభలో పాల్గొనడానికి పోతున్న క్రమంలో సిరాబోశారు, దాడులు చేశారు. ఆయన ఏ ఆయుధాలు పట్టుకున్నాడని రాకేష్ షికాయతు టికాయతును అడ్డుకున్నారు. దీన్ని దీనికి మోడీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అంతేకాదు, మణిపూర్లో లేదు ఇంకా అనేక ప్రాంతాలలో ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం వెలుగులో రాజ్యాంగం వెలుగులోనే మేము ప్రజా ఉద్యమాలు నడుపుతున్నామని చెప్తున్నటువంటి అనేక ప్రజా ఉద్యమకారుల మీద, పౌర ప్రజాస్వామిక మేధావుల మీద ఈ రకమైనటువంటి దాడులు ఏ ఆయుధాలు పట్టుకున్నారని నువ్వు హత్యలు చేస్తున్నావు? బేషరతుగా operation kagaarను మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము వెంటనే ఆపాలి. మావోయిస్టులతోని, ఆదివాసీలతోటి, ప్రజలతోటి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతోటి శాంతి చర్చలు జరిపి ఇప్పటి వరకు నువ్వు సాగించినటువంటి మారణ హోమం ఏదైతే ఉందో మారణ కాండ పట్ల బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, శాంతియుత చర్చలు జరపాలని CPIML NewDemocracy పార్టీగా ఈరోజు ఈ చర్చ పౌరసభ వేదిక సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.